Hi everyone, TIS Teacher Information System teacher డేటాను CSE site లో అప్డేట్ చేయ విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఖచ్చితమైన పూర్తి సమాచారాన్ని నిర్ధారించుట మరియు అందుబాటులో లేని సమాచారాన్ని సేకరించుట TIS updation యొక్క ముఖ్య ఉద్దేశము. TIS teacher data updation కొరకు cse.ap.gov.in అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. Right top corner login button పై ప్రెస్ చేయాలి. లాగిన్ పాపప్లో user name, treasury code, password, school attendance hub, individual login password, captcha code enter చేసి సైన్ ఇన్ బటన్ పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ మనకు స్క్రీన్ ఈ విధంగా కనిపిస్తుంది. మొబైల్లో చేసేవారు డెస్క్టాప్ వెర్షన్ ఆన్ చేసుకోవాలి. సెట్టింగ్స్లో యాక్సెసిబిలిటీలో ఫాంట్ సైజ్ 50%కి రిడ్యూస్ చేసుకుంటే మీకు నావిగేషన్ బార్ కనిపిస్తుంది. పైన నావిగేషన్ బార్లో సర్వీసెస్ పై ప్రెస్ చేయాలి. టీచర్ డేటాను అప్డేట్ are edit చేయడం కోసము నావిగేషన్ బార్లో సెకండ్ వన్ సర్వీసెస్ పై ప్రెస్ చేయాలి. సర్వీసెస్లో S2 TIS services module పై ప్రెస్ చేయాలి. తర్వాత మనకు ఈ విధంగా S2.1 TIS basic details, S2.2 TIS educational details, 2.3 TIS appointment details, S2.4 TIS transfer details మరియు S2.5 TIS professional details కనిపిస్తాయి. మనము ఈ 5 టైప్స్ ఆఫ్ డీటెయిల్స్ను అప్డేట్ are edit చేయవలసి ఉంటుంది. ముందుగా TIS basic details submit చేయడం కోసము దానిపై ప్రెస్ చేయాలి. TIS basic details లింక్పై ప్రెస్ చేయాలి. Prefilled data student info site నుంచి ఇంపోర్ట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ డేటా అనేది మనకు కనిపిస్తుంది. ఎక్కడైనా డేటా మిస్ అయినప్పుడు మనము ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఉన్నటువంటి డేటాను వెరిఫై చేసుకోవాలి. డేటా మిస్ అయిన సందర్భంలో డేటాను ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఎక్కడైనా డేటా రాంగ్గా ఉన్నప్పుడు ఆ డేటాను మనము మాడిఫై చేయాలి. ముందుగా టీచర్ ప్రొఫైల్ పర్సనల్ డీటెయిల్స్లో surname, name, gender, date of birth, Aadhaar number, mobile number, PAN card number, email ID, father name కనిపిస్తాయి. డేటా కరెక్ట్గా ఉన్నప్పుడు ఎటువంటి మాడిఫికేషన్ చేయవలసిన అవసరం లేదు. ఎక్కడైనా డేటా రాంగ్గా ఉంటే మీరు మాడిఫై చేయవచ్చు. సర్నేమ్ మాడిఫై అవుతుంది, నేమ్ మాడిఫై అవుతుంది, జెండర్ కూడా చేంజ్ చేయవచ్చు. రాంగ్గా ఉన్న సందర్భంలో డౌన్ సైడ్ ఆరో ప్రెస్ చేసి జెండర్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ Aadhaar number, mobile number, PAN card number, email ID, father name edit చేసుకోవచ్చు. జస్ట్ ఆ బాక్స్పై కర్సర్ని ఉంచితే మీరు డేటాను మాడిఫై చేయవచ్చు రాంగ్ అయిన సందర్భంలో. Next teaching type down side arrow press చేసి టీచింగ్ టైప్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ డెసిగ్నేషన్ సెలెక్ట్ చేయాలి. బాక్స్పై క్లిక్ చేస్తే మనకు కేటగిరీ ఆఫ్ the post కనిపిస్తుంది. మీ యొక్క కేటగిరీ ఆఫ్ the పోస్ట్ను సెలెక్ట్ చేయాలి. School assistant, second grade teacher, ఈ విధంగా మీ యొక్క కేటగిరీ ఆఫ్ the పోస్ట్ను, డెసిగ్నేషన్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. నేటివ్ డిస్టిక్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. ఒకవేళ రాని పక్షంలో మీ యొక్క నేటివ్ డిస్టిక్ను సెలెక్ట్ చేసుకోవాలి. డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి మీ యొక్క నేటివ్ డిస్టిక్ను సెలెక్ట్ చేయాలి. నేటివ్ మండల్ను సెలెక్ట్ చేయడం కోసము డౌన్ సైడ్ యారో ప్రెస్ చేయాలి. నేటివ్ మండల్ను సెలెక్ట్ చేసుకోవాలి. Next marital status, religion, community డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. ఒకవేళ డేటా మిస్ అయినా, మిస్ మ్యాచ్ అయినా మీరు డేటాను ఎడిట్ ఆర్ ఎంటర్ చేయవచ్చు. నెక్స్ట్ డిసబిలిటీ స్టేటస్ను సెలెక్ట్ చేయాలి. డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి ఎస్ఆర్ను సెలెక్ట్ చేయాలి. ఎస్ అని సెలెక్ట్ చేసిన సందర్భంలో టైప్ ఆఫ్ డిసబిలిటీని సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా పర్సంటేజ్ ఆఫ్ డిసబిలిటీ సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ మదర్ టంగ్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. సిఎఫ్ఎంఎస్ ఐడిను ఎంటర్ చేయాలి. Present photo of the employee వద్ద ముందుగానే మీరు 100 KB లోపు జేపీజీ are JPEG ఫార్మేట్లో ఫోటోను స్కాన్ చేసుకొని మీ యొక్క డివైస్లో ఉంచుకొని ఉండాలి. చూస్ ఫైల్ ఆప్షన్పై ప్రెస్ చేసి ఫోటో సెలెక్ట్ చేసి ఫోటోను అప్లోడ్ చేయాలి. సఫరింగ్ విత్ వద్ద డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి మీరు ఏదైనా ప్రాబ్లంతో సఫర్ అవుతున్నట్లు అయితే ఆ యొక్క ప్రాబ్లంను సెలెక్ట్ చేయాలి. ఎటువంటి ప్రాబ్లం లేని వారు నన్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. స్క్రోల్ చేసే కొలది are you an ex service man, మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయినట్లయితే డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి స్టేటస్ను ఎస్ అని సెలెక్ట్ చేయాలి. ఎస్ అని సెలెక్ట్ చేసినప్పుడు ex service from date to date మరియు కేటగిరీను సెలెక్ట్ చేయాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కేటగిరీను సెలెక్ట్ చేయాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానివారు డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి నో ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్లో స్కూల్ అడ్రస్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. డోర్ నెంబర్, స్ట్రీట్ మరియు పిన్ కోడ్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ అడ్రస్ మరియు పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటైన సందర్భంలో ఇక్కడ ఎస్ ఆప్షన్ను ఉంచాలి. రెసిడెన్షియల్ అడ్రస్ మరియు పర్మనెంట్ రెసిడెన్షియల్ అడ్రస్ డిఫరెంట్ అయినప్పుడు డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి నో ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. అడ్రస్ను సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. Next spouse details. Spouse defence service man అయినట్లయితే డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి ఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. ఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేసినప్పుడు డిఫెన్స్ సర్వీస్ ఫ్రమ్ డేట్ను సెలెక్ట్ చేయాలి. క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి డిఫెన్స్ సర్వీస్ ఫ్రమ్ డేట్ను సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా డిఫెన్స్ సర్వీస్ కేటగిరీను సెలెక్ట్ చేయాలి. స్పౌస్ డిఫెన్స్ సర్వీస్ మ్యాన్ కాకపోతే నో ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. స్పౌస్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినట్లయితే ఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. ఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేసినప్పుడు ఎంప్లాయీ టైప్ను సెలెక్ట్ చేయాలి. డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి గవర్నమెంట్ టీచర్ అయినట్లయితే గవర్నమెంట్ టీచర్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. స్పౌస్ ట్రెజరీ ఐడిను ఎంటర్ చేసి గో బటన్పై ప్రెస్ చేస్తే స్పౌస్ యొక్క డీటెయిల్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా స్పౌస్ అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినట్లయితే మన స్టేట్లోనే వర్క్ చేస్తూ వేరొక డిపార్ట్మెంట్ అయినట్లయితే అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. స్పౌస్ ఎంప్లాయీ ఐడి ఎంటర్ చేయాలి. Name, designation, work place, district, mandal, village enter చేయాలి. అదేవిధంగా ఎంప్లాయీ టైప్ వద్ద స్పౌస్ డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి government employee out of AP, AP స్టేట్లో కాకుండా బయట స్టేట్స్లో ఎంప్లాయ్ అయినట్లయితే government employee out of AP ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. Spouse ID, name, designation, work place enter చేయాలి. డిస్టిక్ సెలెక్ట్ చేయాలి. మండల్, విలేజ్ సెలెక్ట్ చేయాలి. స్పౌస్ ఎంప్లాయ్ కాకపోతే నో ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి.
నెక్స్ట్ హెల్త్ కార్డ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. ప్రీవియస్లీ మనం ఎంటర్ చేసినటువంటి హెల్త్ కార్డ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడ నేమ్ అనేది మిస్ అవ్వడం జరిగింది. హెల్త్ కార్డ్ డీటెయిల్స్లో డిపెండెంట్స్ యొక్క నేమ్స్ అనేవి మిస్ అవ్వడం జరిగింది. వారి యొక్క డేటా అనేది మనము ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ డిపెండెన్స్ యొక్క నెంబర్ అనేది ఇంక్రీజ్ అయినప్పుడు మీరు ఇక్కడ నెంబర్ను మార్చవలసి ఉంటుంది. నెంబర్ ఆఫ్ డిపెండెన్స్ వద్ద ఇంక్రీజ్ అయినటువంటి నెంబర్స్ను ఎంటర్ చేస్తే మరలా మీకు ఈ విధంగా ఎంటీ బాక్సెస్ రావడం జరుగుతుంది. రిలేషన్షిప్ సెలెక్ట్ చేయాలి, నేమ్ ఎంటర్ చేయాలి, డిపెండెంట్ 1 యొక్క నేమ్ ఎంటర్ చేయాలి, హెల్త్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేయాలి, డిపెండెంట్ 1 యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఏదైనా డిసీజ్తో సఫర్ అవుతున్నట్లయితే డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి ఆ యొక్క డిసీజ్ను సెలెక్ట్ చేయాలి, లేకపోతే నన్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. ఈ విధంగా డిపెండెన్స్ యొక్క అందరి డీటెయిల్స్ను ఎంటర్ చేయడం కోసము నెంబర్ ఆఫ్ డిపెండెంట్స్ వద్ద నెంబర్ను ఎంటర్ చేసి స్క్రీన్పై ఎక్కడైనా టచ్ చేస్తే మీకు ఈ విధంగా హెల్త్ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి వీలుగా ఎంటీ బాక్సెస్ రావడం జరుగుతుంది. TIS basic details enter చేసిన తర్వాత సేవ్ బటన్పై ప్రెస్ చేయాలి. TIS basic details enter చేసిన తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ను ఎంటర్ చేయడం కోసము నెక్స్ట్ బటన్పై ప్రెస్ చేసిన మనకు ఎడ్యుకేషన్ డీటెయిల్స్ పేజ్ ఓపెన్ అవుతుంది. లేదా సర్వీసెస్ పై ప్రెస్ చేసి సేమ్ ప్రాసెస్ TIS సర్వీసెస్లో TIS education details లింక్పై press చేసిన మనకు TIS education details page open అవుతుంది. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ప్రీఫిల్డ్ డేటా మనకి కనిపించడం జరుగుతుంది. ప్రీవియస్లీ స్టూడెంట్ ఇన్ఫో సైట్లో టీచర్ కార్డులో ఉన్నటువంటి డేటా మనకు కనిపిస్తుంది. మనకి ఎంటీగా ఉన్నటువంటి ఆప్షన్స్ను సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. డేటా అంతా కూడా కరెక్ట్ అయిన సందర్భంలో, డేటా ఎక్కడైనా రాంగ్ అయిన సందర్భంలో మీరు దాన్ని మాడిఫై చేయవచ్చు. Details of SSC or equivalent examination passed వద్ద డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్న సందర్భంలో mode of study down side arrow press చేసి మీ యొక్క ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. Regular, open, distance, private mode of స్టడీను select చేయాలి. మిగతా డేటా అంతా కూడా డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. మోడ్ ఆఫ్ స్టడీ అనేది మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ డేటా ప్రీఫిల్డ్ డేటా రావడం జరుగుతుంది. మోడ్ ఆఫ్ స్టడీ సెలెక్ట్ చేయాలి. Degree or equivalent examination passed details వద్ద డీటెయిల్స్ రావడం జరుగుతుంది. మోడ్ ఆఫ్ స్టడీ వద్ద బాక్స్ పై క్లిక్ చేస్తే mode of study type select చేయాలి. ఒకవేళ మీ వద్ద డబుల్ డిగ్రీ ఉన్నట్లయితే యాడ్ సింబల్పై ప్రెస్ చేసి degree name, mode of study, medium, second language, optional 1, optional 2, optional 3 select చేయాలి. ఆప్షనల్ 4 లేనప్పుడు నో సబ్జెక్ట్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ సెలెక్ట్ చేయాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్లో మనకు ప్రీఫిల్డ్ డేటా రావడం జరుగుతుంది. మోడ్ ఆఫ్ స్టడీ సెలెక్ట్ చేయాలి. ఈ విధంగా ఎక్కడైతే మీకు డేటా మిస్ అయ్యిందో అక్కడ సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. మొత్తం అంతా ఎంటర్ చేయవలసిన అవసరం లేదు. Name of the college or institution select చేయాలి. నెక్స్ట్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ వద్ద డిఈడి are TTC చేసిన వారు టీటీసీ are DEd యొక్క వివరాలను ఎంటర్ చేయాలి. అదేవిధంగా బీఈడి చేసిన వారు బీఈడి యొక్క డీటెయిల్స్ను ఎంటర్ చేయాలి. మోడ్ ఆఫ్ స్టడీ సెలెక్ట్ చేయాలి. మెథడాలజీ సబ్జెక్ట్ 1, సబ్జెక్ట్ 2 వద్ద మీకు మెథడాలజీస్ కనిపిస్తాయి. స్క్రోల్ చేసే కొద్ది మీ యొక్క BEd or DEd passing month, passing year కనిపిస్తుంది. యూనివర్సిటీ నేమ్ కనిపిస్తుంది. మార్క్స్ సెక్యూర్డ్ కనిపిస్తుంది. మ్యాక్సిమం మార్క్స్ కనిపిస్తాయి. అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్స్ కనిపిస్తాయి.
అదేవిధంగా MEd, MPEd, special MEd details కనిపిస్తాయి ఉన్నవారికి. Have you passed MEd, MPEd, special MEd or equivalent examination వద్ద క్వాలిఫికేషన్ ఉన్నవారు ఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి, లేనివారు నో ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. నో ఆప్షన్ను సెలెక్ట్ చేసినప్పుడు ఈ విధంగా మనకి are you sure you want to delete the data, okay button pi press చేయాలి. ఈ విధంగా have you passed any other qualification, మిగతా ఏదైనా క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. ఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేసి యాడ్ బటన్పై ప్రెస్ చేయాలి. మీ యొక్క క్వాలిఫికేషన్ నేమ్ను ఎంటర్ చేయాలి. మోడ్ ఆఫ్ స్టడీ సెలెక్ట్ చేయాలి. క్వాలిఫికేషన్ ఈక్వివాలెంట్ సెలెక్ట్ చేయాలి. Medium, subject, passing month, passing year select చేయాలి. Name of the university select చేయాలి. Name of the university enter చేయాలి. మార్క్స్ సెక్యూర్డ్ వద్ద ఎంటర్ చేయాలి. మ్యాక్సిమం మార్క్స్ ఎంటర్ చేయాలి. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత సేవ్ బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ బటన్పై ప్రెస్ చేసినప్పుడు అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ బటన్పై ప్రెస్ చేసిన అపాయింట్మెంట్ డీటెయిల్స్ సంబంధించి పేజ్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. లేదా సర్వీసెస్పై ప్రెస్ చేసి TIS సర్వీసెస్పై ప్రెస్ చేసి TIS appointment details లింక్పై press చేసిన మీకు అపాయింట్మెంట్ డీటెయిల్స్ సంబంధించి పేజ్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అపాయింట్మెంట్ డీటెయిల్స్లో డీటెయిల్స్ ఆఫ్ ప్రెజెంట్ స్కూల్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. డిస్టిక్, మండల్, రెవెన్యూ విలేజ్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రెజెంట్ స్కూల్ జాయినింగ్ డేట్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. ప్రెజెంట్ వర్కింగ్ స్కూల్ చేంజ్ చేసుకోవచ్చు. డౌన్ సైడ్ ప్రెస్ చేసి మీ యొక్క ప్రెజెంట్ వర్కింగ్ స్కూల్ను చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా డెసిగ్నేషన్ను చేంజ్ చేసుకోవచ్చు. Next date of first appointment, కొంత డేటా ప్రీఫిల్డ్ అయి ఉంటుంది. డిఎస్సి డిఫాల్ట్గా ఉంటుంది. రోస్టర్ పాయింట్ డిఫాల్ట్గా ఉంటుంది. Date of first appointment select అయి ఉంటుంది. Date of regularization in the appointed category of the post select చేయవలసి ఉంటుంది. క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి ఇయర్ సింబల్పై ప్రెస్ చేయాలి. ఇయర్ను సెలెక్ట్ చేయాలి. ముందుగా ఇయర్ను సెలెక్ట్ చేసి మంత్ సెలెక్ట్ చేసి డేట్ సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ టీచింగ్ టైప్ సెలెక్ట్ చేయాలి. ఫస్ట్ అపాయింట్మెంట్ సంబంధించి టీచింగ్ టైప్ను సెలెక్ట్ చేయాలి. Next category of the post డిఫాల్ట్గా వస్తుంది. టీచింగ్ టైప్ సెలెక్ట్ చేసిన తర్వాత కేటగిరీ ఆఫ్ the post డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. డిస్టిక్ ఒకవేళ రాంగ్గా ఉన్న సందర్భంలో డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి కొత్త జిల్లాల ప్రకారము డేటాను సెలెక్ట్ చేయాలి. డిస్టిక్ సెలెక్ట్ చేయాలి. మండల్ నేము, విలేజ్ నేము ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. అపాయింట్మెంట్ అథారిటీ కనిపిస్తుంది. అదేవిధంగా మేనేజ్మెంట్ డౌన్ సైడ్ ప్రెస్ చేసి మేనేజ్మెంట్ను సెలెక్ట్ చేయాలి. Have you selected in another DSC under lane వద్ద మీకు అప్లికేబుల్ అయినటువంటి స్టేటస్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ డిపార్ట్మెంటల్ టెస్ట్ డీటెయిల్స్ వద్ద డౌన్ సైడ్ ప్రెస్ చేసి పాస్ అయినట్లయితే ఎస్ అని, కాకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. ఎస్ అని సెలెక్ట్ చేసిన సందర్భంలో నెంబర్ ఆఫ్ టెస్ట్ వద్ద మీరు ఎన్ని టెస్టులు అయితే క్వాలిఫై అయ్యారో నెంబర్ ఆఫ్ టెస్ట్ నెంబర్ను ఎంటర్ చేయాలి. నెంబర్ను ఎంటర్ చేసి స్క్రీన్పై టచ్ చేస్తే ఎక్కడైనా name of the departmental test passed వద్ద డిపార్ట్మెంటల్ టెస్ట్ యొక్క నేమ్ను, టెస్ట్ పేపర్ కోడ్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ రిజిస్టర్ నెంబర్ వద్ద హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. గెజిట్ నెంబర్ వద్ద మీ వద్ద గెజిట్ నెంబర్ ఉన్నట్లయితే గెజిట్ నెంబర్ను ఎంటర్ చేయాలి, లేకపోతే నోటిఫికేషన్ నెంబర్ను ఎంటర్ చేయాలి. పాస్డ్ ఇయర్ వద్ద మీరు పాస్ అయిన ఇయర్ను సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా పాస్డ్ మంత్ సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా డిపార్ట్మెంట్ టెస్ట్కి సంబంధించి మీరు ఎన్ని డిపార్ట్మెంట్ టెస్టులు అయితే పాస్ అయ్యారో వాటి యొక్క నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేసి వాటి యొక్క వివరాలను ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ టెట్ డీటెయిల్స్ వద్ద డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి టెట్ మీరు పాస్ అయినట్లయితే ఎస్ అని, కాకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. ఎస్ అని సెలెక్ట్ చేసిన సందర్భంలో ఎగ్జామ్ టైప్ వద్ద డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి TET CTET, state government TET qualify అయినట్లయితే టెట్ అని, సెంట్రల్ గవర్నమెంట్ టెట్ క్వాలిఫై అయినట్లయితే సీటెట్ అని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసినప్పుడు year of passing, paper select చేయాలి. పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3, పేపర్ 4లో మీరు ఏ పేపర్ అయితే క్వాలిఫై అయ్యారో ఆ పేపర్ను సెలెక్ట్ చేయాలి. మార్క్స్ సెక్యూర్డ్ వద్ద మీకు వచ్చిన marks, hall ticket number enter చేయాలి హాల్ టికెట్ నెంబర్ బాక్స్లో. నెక్స్ట్ ప్రమోషన్ డీటెయిల్స్లో have you promoted వద్ద మీరు ప్రమోట్ అయినట్లయితే, మీరు ప్రమోషన్ పొందినట్లయితే డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి ఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. ఎన్నిసార్లు ప్రమోషన్ పొందారో ఆ యొక్క నెంబర్ను ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ 1 టైం ప్రమోషన్ పొందినట్లయితే 1 అని ఎంటర్ చేసి స్క్రీన్పై ఎక్కడైనా టచ్ చేయాలి. అప్పుడు టీచింగ్ టైప్ సెలెక్ట్ చేయాలి. Category of the post select చేయాలి.
మీడియం సెలెక్ట్ చేయాలి, సబ్జెక్ట్ సెలెక్ట్ చేయాలి మరియు district, address, mandal, school name, date of promotion, date of joining in promoted post select చేయాలి. నెక్స్ట్ డేటా అంతా సెలెక్ట్ చేసిన తర్వాత ప్రమోషన్ పొందనట్లయితే డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి నో ఆప్షన్పై ప్రెస్ చేయాలి. డేటా అంతా కూడా కరెక్ట్ అయిన సందర్భంలో సేవ్ బటన్పై ప్రెస్ చేయాలి. సేవ్ బటన్పై ప్రెస్ చేసిన తర్వాత నావిగేషన్ బార్లో సర్వీసెస్పై ప్రెస్ చేయాలి. TIS services module పై ప్రెస్ చేయాలి. TIS transfer details పై ప్రెస్ చేయాలి. If inter district or GO 610 or inter state transfer is applicable, inter district transfer కానీ 610 ట్రాన్స్ఫర్ కానీ ఇంటర్ స్టేట్ ట్రాన్స్ఫర్ కానీ అప్లికేబుల్ అయినట్లయితే ఎస్ అని సెలెక్ట్ చేయాలి. కాకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. ఎస్ అని సెలెక్ట్ చేసిన సందర్భంలో ఇంటర్ డిస్ట్రిక్ట్ GO 610 transfer డీటెయిల్స్ను enter చేయవలసి ఉంటుంది. టీచర్స్ ఎఫెక్టెడ్ బై, మీరు ఏ టైప్ ఆఫ్ ట్రాన్స్ఫర్కు అప్లికేబుల్ అయ్యారో ఆ టైప్ను సెలెక్ట్ చేయాలి. Inter district transfer or GO 610 transfer. తర్వాత ఏ డిస్ట్రిక్ట్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారో ఆ డిస్ట్రిక్ట్ను సెలెక్ట్ చేయాలి. Date of joining in present district, present district యొక్క జాయినింగ్ డేట్ను సెలెక్ట్ చేయాలి. టీచింగ్ టైప్ను సెలెక్ట్ చేయాలి. కేటగిరీ ఆఫ్ the పోస్ట్ను సెలెక్ట్ చేయాలి. మీడియం సెలెక్ట్ చేయాలి. సబ్జెక్ట్ సెలెక్ట్ చేయాలి. Inter district transfer or GO 610 transfer మీకు అప్లికేబుల్ కాకపోతే నో ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ జనరల్ ట్రాన్స్ఫర్స్ యొక్క డీటెయిల్స్ను అప్డేట్ చేయాలి. జనరల్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ను అప్డేట్ చేయడం కోసము ఇప్పటి వరకు మీరు ఎన్ని ట్రాన్స్ఫర్స్ అయితే అయ్యారో ఆ యొక్క డేటాను ఎంటర్ చేయాలి. ఫస్ట్ జాయినింగ్ స్కూల్తో కలిపి ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ను ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 3 ట్రాన్స్ఫర్లు అయినట్లయితే మీ యొక్క ఫస్ట్ స్కూల్తో కలిపి నెంబర్ను ఎంటర్ చేయాలి. తర్వాత గో బటన్పై ప్రెస్ చేయాలి. ముందుగా డిస్టిక్ సెలెక్ట్ చేయాలి. జనరల్ ట్రాన్స్ఫర్స్కి సంబంధించి మీ యొక్క ఫస్ట్ అపాయింట్మెంట్ డిస్టిక్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ మండల్ను సెలెక్ట్ చేయాలి. మండల్ను సెలెక్ట్ చేసిన తర్వాత స్కూల్ను సెలెక్ట్ చేయాలి. స్కూల్ సెలెక్ట్ చేసిన తర్వాత టీచింగ్ టైప్ సెలెక్ట్ చేయాలి.
Category of the post select చేయాలి. మీడియం సెలెక్ట్ చేయాలి. సబ్జెక్ట్ సెలెక్ట్ చేయాలి. ఎస్జిటిస్ నో సబ్జెక్ట్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. Working from date to date select చేయాలి. ఫస్ట్ అపాయింట్మెంట్ పొందిన స్కూల్లో working from date to date select చేయాలి. నెక్స్ట్ సెకండ్ కాలంలో ఫస్ట్ టైం ట్రాన్స్ఫర్ అయినప్పుడు ట్రాన్స్ఫర్ అయినటువంటి స్కూల్ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఈ విధంగా మీరు మీ యొక్క ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ను సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. తర్వాత సేవ్ బటన్పై ప్రెస్ చేయాలి. సేమ్ ప్రాసెస్ సర్వీసెస్పై ప్రెస్ చేయాలి. సర్వీసెస్లో TIS module, TIS services మాడ్యూల్పై press చేయాలి. S2.5 TIS professional details పై ప్రెస్ చేయాలి. TIS professional డీటెయిల్స్లో నెక్స్ట్ మనకు ప్రొఫెషనల్ డీటెయిల్స్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. NCC teacher down side arrow press చేసి ఎన్సీసీ టీచర్ అయినట్లయితే ఎస్ అని సెలెక్ట్ చేయాలి. ట్రేడ్ సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా స్కౌట్ are guide teacher అయినట్లయితే ఎస్ అని సెలెక్ట్ చేయాలి, కాకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. స్టేట్ అవార్డ్ పొందినట్లయితే ఎస్ అని సెలెక్ట్ చేయాలి, కాకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. ఎస్ అని పొందినప్పుడు, ఎస్ అని సెలెక్ట్ చేసినప్పుడు state award received year select చేయాలి. నేషనల్ అవార్డీ అయినట్లయితే, నేషనల్ లెవెల్లో అవార్డు పొందినట్లయితే డౌన్ సైడ్ ఆరో ప్రెస్ చేసి ఎస్ అని సెలెక్ట్ చేయాలి. National award received year select చేయాలి. క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి ఇయర్, మంత్, డేట్ సెలెక్ట్ చేయాలి. Journals published national or international, జాతీయ స్థాయిలో లేదా ఇంటర్నేషనల్ స్థాయిలో మీ యొక్క జర్నల్స్ పబ్లిష్ అయినట్లయితే డౌన్ సైడ్ ఆరో ప్రెస్ చేసి ఎస్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. టైటిల్ ఎంటర్ చేసి పబ్లిష్డ్ ఇయర్ సెలెక్ట్ చేయాలి. Participate in nationalised text books preparation, nationalised text book ప్రిపరేషన్లో మీరు పార్టిసిపేట్ చేసినట్లయితే ఎస్ అని సెలెక్ట్ చేయాలి. బుక్ టైటిల్ ఎంటర్ చేయాలి. పార్టిసిపేటెడ్ ఇయర్ సెలెక్ట్ చేయాలి. ఎనీ అదర్ బుక్స్ పబ్లిష్డ్ వద్ద మీరు ఏదైనా ఇతర బుక్స్ను పబ్లిష్ చేసినట్లయితే ఎస్ అని సెలెక్ట్ చేయాలి. బుక్ టైటిల్ నేమ్ ఎంటర్ చేయాలి. పబ్లిష్డ్ ఇయర్ సెలెక్ట్ చేయాలి. Handling 10th class, handling 10th class వద్ద మీరు 10th class handling చేస్తున్నట్లయితే ఎస్ అని, ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ వద్ద మీరు ఎన్ని సంవత్సరాల నుంచి 10th class deal చేస్తున్నారో ఆ ఎక్స్పీరియన్స్ ఇయర్స్ను ఎంటర్ చేయాలి. 10th class deal చేయకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. ఈ విధంగా మీకు అప్లికేబుల్ అయ్యే వాటికి ఎస్ అని, కాకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. చివరిలో సేవ్ బటన్పై ప్రెస్ చేయాలి. సేవ్ బటన్పై ప్రెస్ చేసిన తర్వాత డేటా అనేది సేవ్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము CSC సైట్లో సర్వీసెస్ లింక్లో TIS మాడ్యూల్లో 5 రకాల డీటెయిల్స్ను అప్డేట్ చేయవలసి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.